Hi friends, मैं हूं ALIKHAN, आप देख रहे हैं ALIKHAN Aseel farm. Friends, నేను మీ ALIKHAN, మీరు చూస్తున్నారు ALIKHAN Aseel farm. So చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో అనేది పెట్టడం జరిగింది. సో ఇక్కడ మార్ కోళ్ళ వీడియోస్ ఎందుకు లేట్ అయిపోతూ ఉంటాయంటే, సో మేము బయట గొర్రెలు మేకల వీడియోస్ విజిట్ చేయడానికి వెళ్తూ ఉంటాం, అలాగే ఆ తీసిన వీడియోస్ ఎడిటింగ్లో ఉంటాం, లేదా గూడూరు సంతలో ఎక్కువ పని ఉంటుంది కాబట్టి అందుకనే మిస్ అయిపోతూ ఉంటుంది. సో కొద్దిగా ఒక వారం మార్చి ఒక వారం వస్తూ ఉంది. సో ఈరోజు మనం గూడూరు సంతలో ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్. ఈ కనిపించే గొర్రెల మార్కెట్కి ఎదురుగా అనేది ఈ కోళ్ల సంత అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈరోజు నా వర్షంలో పుంజులు పెట్టలు బాగానే వచ్చాయనేసి చెప్పుకోవచ్చు. చాలా మంచి పుంజులు కూడా కనిపించాయి మనకు. నేను కొద్దిగా ఆ డీటెయిల్స్ అడగడం అనేది మిస్ చేస్తున్నాను అనమాట. అంటే నాకు గొర్రెల వీడియోలు కూడా నాలుగు రావాల్సింది రెండే చేశాను. ఆ రీతిలో బిజీగా ఉండింది, అందువల్ల ఏంటంటే పూర్తిగా క్లారిటీగా మెన్షన్ చేయలేకపోయాను. కానీ వీడియోలో ఉన్న కాడికి పుంజులు చాలా బాగానే ఉన్నాయి. అన్ని డీటెయిల్స్ ఒకసారి తెలుసుకుందాం. సో ఇక్కడ ఏదైతే సేతువ కనిపిస్తుందో పుంజులు చాలా బాగున్నాయి. నేను జస్ట్ ఏంటంటే ధర అడిగేసి వెళ్ళిపోతా ఉన్నాను. సో వీడియోలో అంతవరకే మాట్లాడాను, ఎక్కువ మాట్లాడలేదు, ఎందుకంటే మనకు టైం ప్రాబ్లం అవుతుంది కాబట్టి. సో నెక్స్ట్ వీలైతే విజయవాడకు వెళ్దాం, అంటే రేపు ఈరోజు రాత్రి విజయవాడకు వెళ్తున్నాం. సో ఈ కనిపించే సేతువ విషయానికి వస్తే మనం మాట్లాడుకుంటే ధర విషయంలో, సో ఎత్తు ఏజ్ కూడా కొద్దిగా తక్కువగానే ఉంది, అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ ఆ లోపలే ఉంటుంది. ధర విషయానికి వచ్చేటప్పటికి ఆరు వేలుగా దీని బేరం అనేది చెప్పున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి సంతలో. సిక్స్ థౌజండ్ అనేది దీని ధర చెప్పినారు. ఇక్కడ కనిపించే అబ్రాస్లోకి వస్తుంది. అబ్రాస్ పుంజు కూడా బాగుంది. ఇలాంటి పుంజులు చాలానే వచ్చున్నాయి ఈరోజు మార్కెట్లో. సో అబ్రాస్ కూడా ఏంటంటే మనకు మంచి హైట్ వెయిట్లో చాలా బాగుంది. సో వీడియో ఇందాక నేను చెప్పినట్టుగా ఏంటంటే వీడియో పై ఫస్ట్ షూట్ చేసుకునేసి రేట్లు రేట్ల వరకు మాట్లాడుకుంటూ వెళ్ళిపోయినాను. అంటే ఆ టైంలో అతను అందుబాటులో రాకపోవడం, వీడియోస్ ఎడిట్ చేయడం ఇలా కొద్దిగా కష్టమైందనమాట వీడియో తీయడం. సో ఇది వచ్చేటప్పటికి మనకి అబ్రాస్ చాలా హెవీ సైజులో వస్తుంది. ఇది ఒక టూ ఇయర్స్ అలా ఏజ్ అనేది ఉంటుంది. ఇది కూడా మనకు వచ్చేటప్పటికి ఫైవ్ థౌజండ్ అనేది దీని ధర చెప్పినారండి. ఫైవ్ థౌజండ్ అంటే ఈ రకంగా ముందుగానే వీడియోస్ తీసి పెట్టేశాను. సో ఈ ఈ పుంజు ఇంకొక పుంజు వస్తుంది. ఆ రెండు నాకు చాలా బాగా నచ్చాయి. సో సేతువ పెట్ట ఈ పుంజు రెండు కలిపి చెప్పున్నారు. నాకైతే పుంజు హైలైట్ అసలుకి, ఇది బాగుంది. ఇంకో పుంజు వస్తుంది మనకు వీడియోలో, రెండు బాగా కనిపిస్తాయి రంగు ప్రకారంగా. అంటే ఇలాంటివి చాలా తక్కువ కనిపిస్తాయి. అంటే గేమ్లు ఆడే వాళ్ళకి ఇది నచ్చుతుందో నచ్చదో తెలియదు కానీ కానీ చూడ్డానికైతే మాత్రం పుంజు చాలా అంటే చాలా రేర్గా కనిపిస్తూ ఉంటుంది ఇలాంటివి. సో సేతువ పెట్టకి పుంజుకి రెండు ధర సపరేట్ సపరేట్ రాసున్నారు. సేత సేతువ వచ్చేసరికి పెట్ట, ఇది కూడా గుడ్లోకి వస్తుంది అనేసి బ్రదర్ ఏదో చెప్పినారు అక్కడ. సో ప్రైజెస్ విషయానికి వచ్చేటప్పటికి సేతువ పెట్టకు ఐదు వేలు ధరగా చెప్పినారు. నాలుగున్నర వెయ్యికేమో ఫైనల్గా ఇస్తాను అనేసి చెప్పినారు. ఐదు వేలు బేరం పెట్ట వచ్చేసి నాలుగున్నరకి ఇస్తానని చెప్పినాడు. పుంజు వచ్చేటప్పటికి పదివేల రూపాయలు దీని ధర అనేది చెప్పినారు. దానికి బార్గెన్ అనేది ఏం మాట్లాడలేదు. సో నాకైతే ఈరోజు మార్కెట్లో ఈ పుంజు పిచ్చ పిచ్చగా నచ్చింది. ఇంకో పుంజు కూడా మీకు కనిపిస్తుంది, అది కూడా నేను చూపిస్తాను. సో ఇది ఏ రంగులోకి వస్తుంది మీరు కామెంట్ చేయండి. ఆటలు ఆడుకునే వాళ్ళకి ఈ రంగు నచ్చుతుందో లేదో తెలియదు, కానీ పుంజు బాడీ షేప్ చూడడానికి ఎక్సలెంట్గా ఉంది. సో ఇది రసంగి పెట్ట, అలాగే పుంజు. ఈ పుంజు నేను కాంటాక్ట్ చేయడానికి ట్రై చేశాను, నా వల్ల కాలేదు. సో బ్రదర్ మనకు తెలిసిన వ్యక్తే, కానీ కాంటాక్ట్ అనేది కుదరలేదు మాట్లాడడానికి. సో ఈ పుంజు దీని ధర కూడా చెప్పినారు, కానీ పుంజు నాకైతే ఇది కూడా చాలా బాగా నచ్చింది. ఆ టాప్ వన్లో ఇందాక చూసిన పుంజు కంటే ఈ పుంజు లైవ్లో చూసినప్పుడు ఇంకా బాగుందన్నమాట. సో ఈ రసంగి పెట్ట పుంజు రెండింటికి కలప ఈ రెండింటికి కలిపి ధర చెప్పినారనమాట. ఈ రెండు బ్రదర్ వేను. సో ఈ మార్కెట్లో ఈరోజు చా పక్కన కనిపించే నెమిలి కానివ్వండి, చాలా పుంజులు అయితే వచ్చాయండి, మంచి సైజ్ పుంజులు వచ్చాయి. సో ఇక్కడ మీకు పెట్ట వచ్చేసి ఐదు వేలు రసంగి పెట్ట. ఇందాక పెట్ట సేతువ చూశారు కదా, సేమ్ అదే ప్రైస్. పెట్ట వచ్చేటప్పటికి ఫైవ్ థౌజండ్గా చెప్పినారు. పుంజు వచ్చేటప్పటికి దాని ధర సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారు. ఇందాక కానీ ఇది కానీ బార్గింగ్ విషయం అయితే చెప్పలేదు, పెట్ట గురించి అయితే చెప్పారు. బేరం అన్న విషయంలో ఏం చెప్పాలి. సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే ఆ పుంజు చాలా బాగుంది. ఇకపోతే నెమిలి విషయానికి వస్తే మీరు చూడడానికి ఇది మంచి హైట్ వెయిట్లో కనిపిస్తుంది. ఏజ్ కూడా మనకు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్, పద్నాలుగు నెలలు అలా ఉంటుంది పుంజు వచ్చేసి. సో సైడ్ నుంచి చూస్తే యాంగిల్ అసలు పుంజు ఎక్సలెంట్గా కనిపిస్తుంది సైడ్ నుంచి చూసినప్పుడు. ఇది కూడా మనకు బేరం బేరం వచ్చేటప్పటికి ఆయన చెప్పినారు రీజన్గానే కొద్దిగా ఈ ఇవన్నీ ఏంటంటే ఫైనల్ బేరాలు కాకుండా అనేటట్టుగా చెప్పారు ఆయన. బార్గింగ్ ఉందా లేదా అనేది చెప్పలేదన్నమాట. టెన్ థౌజండ్గా అది చెప్పారు. ఇప్పుడు మీరు ఏదైతే నెమిలి చూసారో ఇది వచ్చేసి ఎర్ర నెమిలి, సేలం జాతిది. ఈ పుంజు కూడా హెవీ సైజులో ఉంది. ఒక one and half year eighteen months అనేది పుంజు ఉంటుంది. ఇది పుంజు వచ్చేటప్పటికి ఎర్ర నెమిల్లోకి వస్తుంది. సో ఇవన్నీ ఇప్పుడు ఇందాక మీరు చూసారు కదా నా మూడు, అది ఇది యువతలది, ఈ రెండు ఒకరివేనమాట. సో ఈ పుంజు కూడా చాలా బాగా కనిపిస్తుంది మనకు. దీని ధర వచ్చేసి ఆరు వేలుగా చెప్పారండి. సిక్స్ థౌజండ్ రూపీస్ అనేది దీని ప్రైస్ కింద చెప్పినారు. బేరాలు అనేటివి సంతలో జరుగుతూ ఉంటాయి. ఈ రోజు వరకు ఈ వారం పుంజులు అయితే నాకు చాలా బాగా నచ్చాయి. ధరలు కూడా లాస్ట్కి పదిహేను వేలు దాకా వచ్చాయి. ఈ కనిపించే తెల్ల నెమిలి ఒకటి ఉంది, ఇది కూడా మంచి హైట్లో ఉంది, ధర అనుకూలంగా ఉంది. ఇది కొద్దిగా మన రేంజ్కి పుంజు హైట్ వెయిట్ చాలా బాగుంది. అలాగే ఏజ్ కూడా మీరు చూడొచ్చు, కింద కాళ్ళగాడ చెక్ చేస్తే మీకు ఒక అంచనా వస్తుంది ఎంత వయసు ఉందనేది. ఆ పుంజు చాలా బాగుంది. సో ధర కూడా ఏంటంటే ఫైవ్ థౌజండ్ అనేది చెప్పినారు. నేను స్టార్టింగ్లో చెప్పాను, రీజన్గా చెప్పినారు అనేసి ఫైవ్ థౌజండ్ చెప్పారు. కొద్దిపాటి బేరం చేస్తే ఒక మంచి ధరకు అది వస్తుంది. సో ఈ డేగా ఇది అద్దపెట్ట మారేమో చెప్పినట్టు గుర్తు, ఆయన అద్దపెట్ట మారు డేగాలోకి వస్తుందన్నా అనేసి చెప్పినారు. దీని ధర కూడా మనకు ఒక రీజన్గానే చెప్పినారు, అంటే మరీ ఎక్కువ లేకుండా. ఇలాంటి పుంజులు market మొత్తంలో చాలా అంటే చాలా వచ్చినాయి ఈరోజు శుక్రవారం రోజు మాత్రం. ఇది ప్రతి శుక్రవారం జరుగుతుంది సంత, ఇది మీ అందరికీ తెలిసిందే. సో ఇది మూడు వేలుగా దీని ధర అనేది చెప్పారండి, త్రీ థౌజండ్ అనేసి చెప్పినారు ఆయన. ఇది అద్దపెట్ట మారేమో చెప్పినట్టు గుర్తు నాకు, ఎందుకంటే వీడియో ఎడిటింగ్ చేయడం అనేది చాలా లేట్ అయిపోయింది, అందువల్ల నాకు కరెక్ట్గా మీకు చెప్పలేకపోయాను. సో అలాగే ఇక్కడ ఒక సేతువ పెట్ట, ఒక ఎర్రనెమలి పుంజు రెండు ఉన్నాయి. దీన్ని కూడా జతల రూపంలోనే చెప్పినారు. పుంజు మంచి సైజులో ఉంది, తోక అంతా చాలా బాగానే కనిపిస్తుంది, తోక సజ్జలో ఉందనేసి చెప్పినారు. బ్రీడింగ్ కోసంగా యూస్ చేసుకోవచ్చు. సో పెట్ట పుంజు రెండింటికి ధర కలిపి చెప్పినారు. ఇక్కడ కూడా కొద్దిగా అనుకూలంగా అయిన ధరలు అనేటివి ఉన్నాయి. అంటే బేరాలు మళ్ళా ఎలాగో ఉంటాయి, బేరం చేయవచ్చు. సో ధర చెప్పేటప్పుడే ఏంటంటే కొద్దిగా మనకు అందించే బేరం చెప్తే మనం కొనడానికి ఈజీగా ఉంటుంది. సో పెట్ట వచ్చేసి మూడు, పుంజు వచ్చేసి మూడు వేలుగా చెప్పినారు. ఇది పుంజు మూడు వేలు. సో పెట్ట దానికి వచ్చేటప్పటికి అది కూడా ఆల్మోస్ట్ అక్కడికే చెప్పినారనమాట. సో రెండింటికి జత, ఇది పెట్ట పుంజు కలిపి ఐదు వేలుగా చెప్పారు ఆయన. అందుకనేసి నేను అట్లా విడివిడిగా రాశాను అనమాట. పుంజు వచ్చేసి మూడు వేలు, పెట్ట వచ్చేటప్పటికి రెండు వేలుగా చెప్పినారు. ఇప్పుడు మనకు ఏదైతే ఈ మూడు పెట్టలు పుంజులు చూసాం మనం. సో ఈ రసంగి కూడా చాలా బాగుంది. ఇది రసంగిలోకి వస్తుందా పండు డేగలోకి వస్తుందా చెప్పాలా? నాకు అక్కడ లైవ్లో చూసినప్పుడు ఏంటంటే రసంగి మాదిరిగానే కొద్దిగా కనిపిస్తుంది అనమాట, ఆ రంగు అదంతా కలిపి. సో ఇది కూడా సేలం జాతికి సంబంధించిన పుంజే. ఇది నాలుగు వేల ఐదు వందలుగా బేరం అనేది చెప్పినారు, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది. సో ఈ డేగా కూడా మనకు ఇది నిన్న వారం కూడా వచ్చింది అనేసి నేను అనుకుంటున్నాను, కన్ఫర్మ్ లేదు. పోయిన వారం కూడా ఇది వచ్చిందేమో అనుకుంటున్నాను. సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది దీని ధర చెప్పినారండి. డేగా వచ్చేసి ఏడు వేల ఐదు వందలుగా దీని ప్రైజెస్ చెప్పినారు. బేరాలు చేసుకునే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి, బేరం అనేది చేయవచ్చు మనం. పుంజుని బేరం ఫస్ట్ వాళ్ళు చెప్పడం అయితే జరుగుతూ ఉంటాయి సంత కాబట్టి బేరాలు అనేది సహజమే అది. సో మార్కెట్లో ఇది మిస్టేక్ అని అనేసి అనిపిస్తుంది నాకు, అంటే నేను తీసిన వీడియో విధానం మిస్టేక్ అనిపిస్తుంది ఇప్పుడు. సో ఇది వచ్చేసి అబ్రాస్, ఇది కూడా మనకు ఏజ్ కొద్దిగా బాగానే కనిపిస్తూ ఉంది. నేను జస్ట్ ఏమనుకున్నానంటే జస్ట్ ధరలు కనుక్కునేసి వెళ్ళిపోతే చాలులే, మళ్ళీ మనం మాట్లాడుకుందాం, లేట్ అయిపోతుంది అనుకునేసి బిట్టులు బిట్టులుగా తీసుకున్నాను ఇది. కానీ ఇప్పుడు వీడియో ఎడిట్ చేసేటప్పుడు తెలుస్తుంది అనమాట, సో మనం చేసింది రాంగ్, ఇలా చేయకూడదు ఇంకోసారి అనేసి ఇప్పుడు అనిపిస్తూ ఉంది.
సో అబ్రాస్ కూడా వచ్చేసి మనకు తొమ్మిది వేలుగా దీని ధర అనేది చెప్పినారండి. అబ్రాస్ వచ్చేటప్పటికి తొమ్మిది వేలుగా చెప్పినారు. పుంజు మంచి హైట్ వెయిట్లో చాలా బాగుంది పుంజు. ఇది కూడా నైన్ థౌజండ్గా దీని ప్రైస్ అనేసి చెప్పినారు. అలాగే ఇది ఇప్పుడు ఏదైతే మీకు స్క్రీన్ మీద కనిపిస్తుందో పుంజు, సో డేగా, ఈ డేగా ఇంతకుముందు కూడా మీరు చూస్తుంటారు, భీమవరం జాతికి సంబంధించిన పుంజు, మెట్టవాటం పుంజు అనేసి చెప్పినారు. సో బేరం మొదటి రెండు సార్లు వీడియోలో చూపించినప్పుడు బేరం చెప్పలేదు. ఈరోజు ఆయన ఆ రోజు చెప్పిన బేరం చెప్తున్నాను నేను. పదిహేను వేలుగా దీని ధర అనేది చెప్తున్నారనమాట. రెండు పుంజులు అక్కడికే తీసుకుని వచ్చి వాళ్ళు అమ్మి ఉన్నారు. అంటే మొదటిసారి వీడియోలో మనం పెట్టినప్పుడు వేరే వాళ్ళు ఫోన్ చేసి సంతకు తీసుకుని రమ్మనేసి చెప్పారంట. డైరెక్ట్గా ఆయనే అప్పుడు ధర చెప్పాడు. ఇప్పుడు రెండు పుంజులు అమ్ముడు పోయాయి కాబట్టి నేను ధర చెప్తున్నాను అనమాట.
इसका दाम आपको लाइव में है तो बताता हूँ, सके तो नहीं बोलता हूँ।
పదిహేను వేలుగా దీని ధర అనేది చెప్పినారండి. భీమవరం జాతి పుంజు డేగ కోడి డేగలోకి వస్తుంది. పదిహేను వేలుగా దీని ధర చెప్పినారనమాట. అంటే ఆయన ఇంటి ఆయన దగ్గర ఉన్నాయి భీమవరం జాతి పుంజులు. సో అది అమ్ముడు పోయాయి కాబట్టి ఇప్పుడు నేను రివీల్ చేయాలి చేశానమాట ధర వచ్చేసి. సో ఇదండి market. మీరు వీడియోలో చూడొచ్చు, మీకు పెట్టలు పుంజులు చాలా బాగానే వచ్చాయి ఈరోజు. అది గొర్రెలు మేకలు market కానివ్వండి, లేక కోళ్ళ market కానివ్వండి, ఈరోజు సంత ఫుల్గా నడిచిందని చెప్పుకోవచ్చు. గొర్రెలు పొట్టేళ్ళు అయితే ఇంకా ఎక్కువ వచ్చాయి సంతలో. సో ఇక్కడ మనకు పెట్టలు కూడా చాలా బాగా వస్తున్నాయి, ఓన్లీ పెట్టలు బాగా వస్తున్నాయి. ఈరోజు పుంజులు పెద్ద పెద్ద సైజు పుంజులు వచ్చాయి. అలాగే ధరలు కూడా అడిగేటప్పుడు వేరే రకంగా అడుగుతున్నారు. దీంట్లో కనిపించిన ఒక సేతువ ఆరు ఏడు వేలు ఆరు వేలు చెప్పాడు ఆయన, నాలుగు వేలకి ఇచ్చేసి వెళ్ళిపోయాడు ఆయన పుంజు. అది కూడా చాలా బాగుండింది. సో I hope నచ్చిందనేసి ఆశిస్తున్నాను.